ఓం శ్రీ సాయిరాం. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్ అండి. శ్రీమతి జెన్నీ సోక్రెట్ గారి దివ్య గురువు పుస్తక పఠనం తరువాయి భాగం, ఫ్రాన్స్లో జీవనం. నా పద్దెనిమిదో ఏట నాలో మత విషయకంగా ఆస్థగాఢంగా ఉండింది. సన్యాసిని అవుదామని కూడా అనుకున్నాను. కానీ భగవంతుడు నాకు వైవాహిక జీవితాన్ని విధించాడు. సినిమాలకు వెళ్ళడం, స్నేహితులతో డ్యాన్సులు చేయడం లేక మగ స్నేహితులతో షికారుకు పోవడానికి బదులుగా సంగీతం వింటూ ఇంట్లోనే ఉండి పెయింటింగ్ చేసుకోవడానికి ఇష్టపడేదాన్ని. అమెరికన్ పోటీలో పెరూకి ప్రాతినిధ్యం వహిస్తూ డ్యాన్సులో నేను బహుమతిని గెలుచుకున్నాను. కానీ మా తల్లిదండ్రులు ఇంకా పై పోటీలలో పాల్గొనడానికి నన్ను అర్జెంటీనా వెళ్ళనీయలేదు. ఏ పాఠాలు నేర్వకుండానే సూర్యాస్తమయాలను, ప్రకృతి దృశ్యాలను, ఫోర్ట్రెయిన్స్ని దించడం అన్నా, యోగీశ్వరుల జీవిత చరిత్రలను పఠించడం అన్నా నాకెంతో ఇష్టం. తరచుగా నేను సముద్రంలో సుందరమైన సూర్యాస్తమయాన్ని వీక్షిస్తూ ఉండడం కోసం సముద్ర తీరానికో లేక మేడ మీదకో వెళ్తూ ఉండేదాన్ని. భగవంతుని పొందడానికి అదే తేలిక మార్గమని తెలియకపోయినా నేను అనేక గంటలు భగవంతునితో బంధం పెట్టుకుని ఉండేదాన్ని. ఆ రోజుల్లో నేను నిద్రకు ఉపక్రమించేటప్పుడు జీసస్ యొక్క బొమ్మలు, మేరీ కన్య యొక్క, ఋషుల యొక్క బొమ్మలను సేకరించి నా మంచం ప్రక్కన పెట్టుకునేదాన్ని. ఉదయం లేవగానే నా కుటుంబానికి, నాకు సమస్యలతో ఉన్న మరెవరికైనా ఆశీస్సులు తెలుపమని కోరేదాన్ని. నా జీవితంలోని ఆ రోజుల్లో బడికి వెళ్ళడానికి ముందర హై స్కూల్లో అది నా చివరి సంవత్సరం అన్నమాట. ప్రతిరోజు ఉదయము ఆరు గంటల ముప్పై నిమిషములకు జరిగే ప్రార్థనా సమయానికి వెళ్ళాలనే వాంఛ గాఢంగా ఉండేది. దాంతో నా లోపల శాంతి కలిగి హాయిగా అనిపించి ఆ రకంగా బడికి సిద్ధమయ్యేదాన్ని. అదే సమయంలో ఒకరిద్దరు మగపిల్లలు నాతో తిరగాలని అనుకునేవారు. కానీ నేనెప్పుడు మనసులో అనుకునేదాన్ని, ఈ పిల్లవాడు నా భర్త ఎన్నడూ కాలేదు, అయినప్పుడు అతనితో నేనెందుకు వెళ్ళాలి, నా సమయాన్ని వ్యర్థం చేసి కోతలుచుకోలేదు అని. ఇది వింతయైన ఆలోచన విధానమని ఇప్పుడు అనుకుంటూ ఉంటాను. ఇరవై సంవత్సరాల లోపలి వ్యక్తుల సాధారణ జీవితానికి బదులుగా ప్రపంచవ్యాప్తంగా నేను వందల మంది కలల మిత్రుల్ని కలం మిత్రుల్ని కలిగి ఉండేదాన్ని. దీనితో ఇతరులతో ఎట్లా భాషా వ్యవహారం పట్ల నడపాలన్నది నేర్చుకోగలిగాను. నా ఇంగ్లీష్ భాష అభివృద్ధి పొందడానికి ఇది నాకు సహాయపడింది. నా కలం మిత్రులు ఉన్న చోటుకల్లా నా మనస్సుతోనే అక్కడికి ప్రయాణం చేసేటట్టుగా ఇది చేసింది. చాలామందికి స్పానిష్ భాష రాకపోవడం చేత మేము పరస్పరం ఇంగ్లీష్లోనే రాసుకునేవాళ్ళం. నా సాధారణ జ్ఞానాన్ని వృద్ధి చేయడానికి ఇది కూడా సాయపడింది. కొద్ది కాలంలోనే ప్రపంచంలోని యాభై దేశాలలో నాకు మిత్రులు ఏర్పడ్డారు. అయితే వీళ్ళల్లో ఒక్కరు మాత్రమే నన్ను పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జనవరి నెలలో పెరూలో కలుసుకోగలిగారు. అతడు చాలా చక్కని, మంచి సంస్కారవంతుడైన, వినమ్రత కలిగిన వ్యక్తి, ఎంతో మత విశ్వాసం కూడా కలిగినవాడు. మా నాన్న, మా తాత ఇద్దరూ కూడా అతన్ని మా ముందు గదిలో కూర్చోబెట్టి ఒక గంట పాటు పరీక్షించి, నేను అతన్ని తెలుసుకోవడానికి ముందే వాళ్ళే అతన్ని నాకంటే ఎక్కువగా తెలుసుకున్నారు. పరీక్ష అయ్యాక అతన్ని మా కుటుంబంలో ఒప్పుకున్నారు. ఎనిమిది నెలల తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు నెలలో నన్ను వివాహం చేసుకోవడానికి అతడు మళ్ళీ వచ్చాడు. మా తల్లిదండ్రులకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు ఎంతో బాధ మిగులుస్తూ నేను పెరు వదిలి వెళ్ళాను. మిగిలిన నా జీవితం అంతా నేను వాళ్ళని వదిలి దూరంగా ఉండాల్సి వస్తుందని వాళ్ళు గుర్తించలేకపోయారు, అంగీకరించను లేకపోయారు. నేను ఒకసారి యూనివర్సిటీలోని నా క్లాస్మేట్లు అందరికీ ఇతను లిమాకి మొదటిసారి రావడానికి ముందే ఆరు నెలల ముందరే నా భవిష్యత్తు భర్త త్వరలోనే వస్తాడు అని ఫ్రాన్స్కి చెందిన ఈ కలం మిత్రుని గురించి చెప్పాను. మరి అట్లాగే జరిగింది కూడా. నా పెళ్ళికి ఒక నెల ముందర ప్రతి వారాంతంలోనూ వచ్చినట్లుగానే మా తాతయ్య మమ్మల్ని చూడటానికి వచ్చాడు. ఆయన ఆరోగ్యంగానే ఉన్నాడు. ఆ సాయంత్రం ఆయన తిరిగి వెళ్తూ ఉంటే వీడ్కోలుగా తాతను ముద్దు పెట్టుకున్నాను. తొలిసారిగా నా మూడో కంటి నుంచి ఒక ధ్వని, ఇహ అతడు నీకు కనిపించడు, ఇదే చివరిసారి అని వినిపించింది. నేను దాన్ని అంతగా పట్టించుకోను లేదు, నమ్మలేదు. కానీ ఆయన న్యూమోనియాతో అడ్డం పడి నాలుగు రోజుల్లో మరణించాడు. అంటే నాలుగు రోజుల ముందు తోచిందే అన్నమాట. నేను నిద్రపోతున్నప్పుడు నాకు గుడ్ బై చెప్పడానికి ఆయన వచ్చాడు. ఆయన మరణిస్తున్నాడని మా అమ్మ నాకు చెప్పలేదు. తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషములకు ఒక చిటికలో ఏదో నన్ను పైకి లాగడంతో నిద్ర నుంచి లేచాను. నేను నా గది కిటికీలో నుంచి బయటికి ఇటు నా గడియారం వైపుకి చూశాను. అప్పుడు సమయము నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషములు తెల్లవారుజాము. నేను మళ్ళీ నిద్రపోయాను. మా అమ్మ ఉదయం ఏడు గంటలకు వచ్చి, మీ తాతయ్య నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషములకు చనిపోయాడు అని చెప్పింది. నాకు విచారము ఆశ్చర్యము కలిగాయి. తాతయ్య అంటే నాకు ప్రత్యేకంగా ప్రేమ. ఆయనకు ఎనభై ఆరు సంవత్సరాలు. నాకు ఆయన తరచుగా చెప్తూ ఉండేవారు, నేను మరణిస్తున్నప్పుడు నీకు గుడ్ బై చెప్పడానికి వస్తాను అని. పాపం ఆయన అన్నట్లే చేశాడు. ఆ తర్వాత మేము వెర్సీ హిల్స్లో ఉంటున్నప్పుడు ఇద్దరు కూతుళ్లతో మా కుటుంబం పూర్తయింది. పిల్లలు బడికి పోవడం మొదలుపెట్టాక నా సంతృప్తి కోసం, కుటుంబానికి ఆర్థికంగా సాయపడటం కోసం నేను పని చేయాలని నిశ్చయించుకున్నాను. మా ఆయన పారిస్లోని ఒక పెద్ద విమానాల కంపెనీలో పనిచేస్తుండడం చేత ప్రపంచమంతా ఎంతకాలం అంటే అంతకాలం ఉచితంగా తిరిగి వచ్చే ఉచిత టిక్కెట్లు దొరికేవి మాకు. నేను పదిహేనేళ్ల వయసులో ఉన్నప్పుడు పెరూలోని పసిఫిక్ మహాసముద్రంలో సూర్యాస్తమయం జరుగుతున్నప్పుడు సూర్యుడు ఇంకాస్కి, అంటే చాలా నాగరికమైన జాతి అన్నమాట, ఈజిప్షియన్లకు దేవుడని తెలియకుండానే, ఆయన వింటాడని తెలియకుండానే నేను ఆయనతో మాట్లాడడం మొదలుపెట్టాను. ఏం మాట్లాడుతున్నానన్న స్పృహతోనే ఆయనతో, ఓ సూర్యుడా, ప్రపంచమంతా పర్యటించాలని ఉంది అని అన్నాను. ఏడేళ్ల తర్వాత నా జీవితంలో వివాహం చేసుకుని వచ్చిన వ్యక్తి ప్రపంచమంతా తిరిగి వచ్చే ఫ్రీ టికెట్లు ఇచ్చాడు. ఆయన ఉద్యోగం ఎంత మంచిది! ఈ ఫ్రీ టికెట్లకు చాలా కాలం తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి నన్ను ఆయన పిలవడం, ఆ వ్యవధిలో మొదలుపెట్టాక సాయిబాబా వారిని దర్శించి రావడానికి వీలు కలిగించాయి. పారిస్లో నా మొదటి ఉద్యోగం ఒక ప్రఖ్యాత లాంగ్వేజ్ స్కూల్లో, అంటే అది భాషలు నేర్పే విద్యాలయం అన్నమాట. ఉన్నతోద్యోగులకు ఇంగ్లీషు, స్పానిష్ భాషలు నేర్పడం. ఆ తర్వాత నేను అంతర్జాతీయ కంపెనీలలో పనిచేయడం మొదలుపెట్టాను. నేను జర్నలిస్టుగా పనిచేయకపోయినప్పటికీ జర్నలిస్టుగా పనిచేయడానికి కావాల్సినంత నిర్దిష్టత నాకు ఫ్రెంచి భాషలో లేదు. నా జర్నలిజం డిప్లొమా మూడు భాషల్లో నా డిప్లొమాలు నాకు అనేక ఉద్యోగ అవకాశాలను కలిగించాయి. మొదట ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా, త్రిభాషా అనువాదకురాలిగా పనిచేసేదాన్ని. కాలం గడుస్తూ అనుభవం పెరిగిన కొద్దీ ఎంతో పేరుగాంచిన ఫ్రెంచి టెలికమ్యూనికేషన్లో కంపెనీలో చేసిన బిజినెస్ స్త్రీగా చేసిన చివరి ఉద్యోగంతో పాటుగా అనేక అనేక మంచి మంచి ఉద్యోగాలు లభించాయి. సాయిబాబా వారిని మూడున్నర సంవత్సరాల తర్వాత కలిశాక ఉద్యోగం మానేయలేనంత చిన్న వయస్సే అయినప్పటికీ ఆయనకి పూర్తిగా శరణాగతి సమర్పించుకొని భూమి మీద ఆయన పనిచేయడం కోసం ప్రపంచంలోని నా ఉద్యోగం నుంచి నేను విరమించాను.
సాయిబాబా వారి పేరుని వినడానికి, వారిని చూడడానికి ఎంతో కాలం ముందరే నేను ఇరవై సంవత్సరాల వయస్సులో ఉన్నప్పుడు వారు ఇప్పుడున్న రూపంలో అనేక మార్లు కనిపించడమో, లేక వేరే రూపాల్లో అగుపించడమో, లేక స్వప్నాలలో కనిపించడమో చేశారు. అయితే ఆ సమయంలో ఈ వ్యక్తి ఎవరో నాకు తెలియదు, కానీ ఆ అనుభవాలను కానీ స్వప్నాలను కానీ నేనెప్పుడూ మర్చిపోలేదు. వాటిల్లో నేను ముఖ్యమనుకున్నవి, ఆశ్చర్యపరిచేవి అయిన కొన్నింటిని మాత్రమే ఇక్కడ పేర్కొంటాను. ఒక రాత్రి తెల్లవారుజామున మూడు గంటలకు నా కాళ్ల వద్ద కూర్చొని ఒక వ్యక్తి నన్ను నిద్రలేపాడు. నాకెంతో భయం వేసింది. నేను కళ్ళు బార్లా తెరిచి ఆయనను ఇంకా బాగా చూడగలగడం కోసం దిండు మీద నుంచి తల ఎత్తి చూశాను. గాఢ శ్యామల వర్ణముతో ఉండి బాగా ఒత్తైన జుత్తు ఉన్న ఒక మనిషి. అది అప్పుడు ఆ రోజుల్లో ఆఫ్రికా వారి పద్ధతిలోని శిరోజాల జుట్టు అన్నమాట. నా పరుపు మీద కూర్చున్నాడు. కిటికీలో నుంచి పడుతున్న వెలుతురు వల్ల ఆ చీకట్లో ఆయనను స్పష్టంగా చూడగలిగాను. నా కళ్ళ ఎదురుగా ఉన్న ఆ మనిషి క్రమంగా మాయమయ్యాడు. ఆ సన్నిధిని నేనెప్పుడూ మర్చిపోలేదు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరం చివరిలో సాయిబాబా వారి పటాన్ని చూశాకే ఆ రాత్రి అగుపించింది ఈయనే అని తెలిసింది. ఆయన ఎంతో కాలం నుంచి నా సంరక్షణ బాధ్యత వహిస్తున్నారని, నా జీవితమంతా వారు నా సమీపంలో ఉన్నారని తెలపడానికి వారి పద్ధతి ఇది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండు జనవరిలో నేను వారి సంపూర్ణ భక్తురాన్ని అయ్యాక మాత్రమే నాకు ఈ విషయం అర్థమైంది. అదే సంవత్సరం అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కొన్ని నెలల కోసంగాను నేను మా పిల్లలతో పెరూకి వెళ్ళాను. మా పుట్టినింటి నుంచి అటు ఇటు తిరగడం కోసంగాను నేను ఒక మోటారు సైకిల్ కొనుక్కున్నాను. ఒక రోజున కొంతమంది అమెరికన్ మిత్రుల ఇళ్లకు వెళ్తుండగా ఒక వీధి చివరన ఒక మొద్దుకారికి నా మోటార్ సైకిల్ ఎదురయ్యి తప్పించుకోవడానికి వీలు లేకుండా ప్రమాదం సంభవించింది. నా తలకున్న హెల్మెట్ కారు ముందు అద్దానికి గుద్దుకుంది. ఆ తర్వాత నేల మీద పడిపోయాను. నేలకు తగలగానే నా శరీరం విర్రబిగుసుకుపోయిందనిపించడంతో నేను మరణించానని గ్రహించాను. మనం మరణించాక మన శరీరాలు ఒకటి నుంచి మూడు సెంటీమీటర్ల దాకా పొడుగు పెరుగుతుందని పుస్తకాల ద్వారా తెలుసుకున్నాను. నేను అట్లా పెరిగానని అనిపించింది. వర్జిన్ మేరీని ఇట్లా ప్రార్థించడం మొదలుపెట్టాను. ఓ వర్జిన్ మేరీ, ఇదే నా మృత్యువా? పెంచాల్సిన పిల్లలిద్దరున్నప్పుడే నా ప్రాణాలు తీసుకుని పోవాలా అమ్మా అంటూ అవే మరియా అన్నాను. హఠాత్తుగా అనేక మంది నన్ను సమీపిస్తుండటం వినపడింది. ఆమె చనిపోయింది, ఆమెను తగలకండి, తగలకండి అంటూ వాళ్ళు అరుస్తున్నారు.
జ్ఞానేంద్రియాలలో చివరిగా చచ్చేది శ్రవణ శక్తిలాగా ఉంది నా పరిస్థితి. మళ్ళీ రెండో మారు నేను మరణించానని గ్రహించాను. అంతలో హఠాత్తుగా జనంలో నుంచి ఒక మనిషి నన్ను దగ్గరికి రానియండి, నేను డాక్టర్ని అంటూ నా వైపుకు వచ్చి నా కుడి చేతిని తీసుకొని నా అరచేతిని పైకి తిప్పి దాన్ని గట్టిగా రాస్తూ, ఏయ్ అమ్మాయి, తిరిగి వచ్చి తిరిగి వచ్చి అని అనేక మార్లు బిగ్గరగా అరిచాడు. ఎంతో సుదీర్ఘకాలం అనిపించాక ఐదు నిమిషాల తర్వాత నాకు నెమ్మదిగా ప్రాణాలు వచ్చాయి. నేనిక ఏమాత్రం మరణించిన దాన్ని కాదని గ్రహించాక నేను కోలుకోవడానికి సాయం చేసిన ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకుందామని ఆ డాక్టర్ కోసం చూశాను. కానీ అతను వెంటనే మాయమైపోయాడు. మళ్ళీ ఎన్నడూ ఆయన నాకు కనిపించలేదు. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత బాబావారు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆనాడు మోటార్ సైకిల్ ప్రమాదం సమయంలో వచ్చిన డాక్టర్ స్వయంగా బాబావారేనన్న విషయము నాకు అర్థమైంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరం ప్రారంభంలో పారిస్ నుంచి లిమాకు విమానంలో ప్రయాణం చేస్తున్నప్పుడు లెబనాకి చెందిన ఒక మంచి యువతిని కలిశాను. ఆమె దేశంలో అప్పుడే మొదలైన ఒక భయంకర దీర్ఘ యుద్ధము నుంచి తప్పించుకుని వస్తోంది ఆమె. ఆమెకి పెరూలో బంధువులు ఉండటం వల్ల వారి ఆశ్రయం కోరి వస్తోంది. ఒక వారం రోజుల తర్వాత ఆమెను మా పుట్టింటికి కాఫీకి పిలిచాను. మేమంతా కాఫీ తాగాక ఆమె నాతో, జెన్నీ, కాఫీ కప్పులో చూసి నీ భవిష్యత్తు చెప్పమంటావా అని అడిగింది. నేను అదిరిపడి ఆశ్చర్యంతో, ఎవరి భవిష్యత్తునైనా కాఫీ కప్పులో ఎలా చూడగలుగుతారు? నువ్వు ఇది సాధ్యం అనుకోను అని అన్నాను. సాధ్యమే జెన్నీ, నన్ను చెప్పనియ్యి అని అన్నదామె. ఆమె కాఫీ కప్పు అడుక్కి తీవ్రంగా చూసి చివరికిట్లా చెప్పింది, నీ ఒక గాఢ శ్యామల వర్ణపు వ్యక్తిని చూస్తావు. ఆయనకు శిరస్సు మీద ఒత్తైన జుట్టు ఉంటుంది. ఆయన నీ జీవితమంతా మార్చేస్తాడు. నేను ఆ మాటలకు నవ్వేసి ఆమెతో, ఇది జరుగుతుందనుకోకు, పెళ్ళై పిల్లలున్న దాన్ని నేను అన్నాను. అయినప్పటికీ అప్పటి నుంచి నాకు తటస్థపడిన పొడవైన జుట్టు ఉన్న వాళ్ళందరినీ జాగ్రత్తగా చూడడం మొదలుపెట్టాను. అంటే ఆ రోజుల్లో జుట్టు పొడుగ్గా పెంచుకోవడము మగవాళ్ళకి ఫ్యాషన్ అన్నమాట. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత సాయిబాబా వారిని కలిసేదాకా నాకెవరూ కనిపించనే లేదు. స్వామిని గురించి ఇంకా వినని ఆ రోజుల్లో వారిని గురించి నాకు ఒక కల వచ్చింది. ముదురు రంగుతో, ఒత్తు జుత్తుతో, తెల్లని వస్త్రాలలో వారొక డాక్టరు. నాకు ఒక చిన్నాన్న ఉన్నారు. ఆయన ఇట్లానే ఉంటారు, కానీ వారిది బట్టతలకాయ. అయితే అప్పటికింకా బాబా వారు నాకు తెలియనందువల్ల తల మీద ఒత్తైన జుట్టుతో మా చిన్నాన్నే నా కలలోకి వచ్చారనుకున్నాను. ఆ రోజుల్లో నాకు తెలియని బ్రహ్మాండమైన ఒక దివ్య ప్రేమ నాకు ఆ డాక్టర్ మీద కలిగింది. నేను సాయిబాబా వారిని కలిశాకనే ఆ ప్రేమను నేను గుర్తించగలిగాను.
స్వామిని గురించి వినడానికి ఒక సంవత్సరము ముందు నాకు ఒక ఇంకొక ముఖ్యమైన కల పడింది. అంధకారంలో నా ముందు ఎంతో అందమైనటువంటి ప్రకాశిస్తున్న ఒక అశ్వం అగుపించింది. అది నా హృదయాన్ని ఉత్తేజపరిచింది. ఆకాశమంతా గాఢ నీలిమ వర్ణం, దాని నిండా ఒత్తుగా నక్షత్రాలు. చిత్రకారిణి అవటం చేత నాకు నేనే నా స్వప్నంలోకి ఈ సుందర అశ్వాన్ని ఏదో ఒక రోజున దించాలి అని అనుకున్నాను. ఎంతో కాలం తర్వాత సాయిబాబా వారిని గురించిన పుస్తకాలు చదువుతున్నప్పుడు వారు కల్కి అవతారం అని తెలిసింది. ప్రకాశమానమైన అశ్వం కల్కికి సూచన. తర్వాత ఎప్పుడో గ్రీసు దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ నాకు కలలో కనిపించినటువంటిదే ఒక పెయింటింగ్ దొరికింది. తేడా ఏమిటంటే ఒక తెల్లని అశ్వానికి బదులు అందులో ఏడు అశ్వాలు ఉండటం. దాన్ని ఫోటో తీసి ఈ గ్రంథంలో ఉంచాను. ఓం శ్రీ సాయిరామ్. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.